మనిషి బ్రతికుండేటప్పుడు పలికే మాటల కంటే మరణించే ముందు పలికే మాటలు, చేసే పనులు బహు విలువ కలవి. బైబిల్లో ఇస్సాకును మనం చూస్తాం. వృద్ధాప్యంలో మరణించేటువంటి ముందు ఆయన పలికిన మాటలను మనం చూసినట్లయితే ఆది కాండం ఇరవై ఏడో అధ్యాయం ఒకటో వచనంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. తన కుమారుని కూర్చోపెట్టి, అయ్యా నేను మరణించబోతున్నాను గనుక నీ ఆత్మీయత జాగ్రత్త, పరిశుద్ధత విషయంలో జాగ్రత్త, దేవునికి సమర్పించుకునే విషయంలో జాగ్రత్త అని చెప్పవలసిన ఇస్సాకు ఆ విషయాలు మాట్లాడకుండా ఆహార సంబంధమైన విషయాలను మాట్లాడడం మనం చూస్తాం. ఒక ఆత్మీయ జీవితంలో అది అంత క్షేమము కాదు అన్న విషయాన్ని మనం గమనించాలి. దావీదు జీవితంలో తన మరణించేటువంటి ముందు తన కుమారుడితో బహు విలువైన విషయాలు, బహు అవసరమైన విషయాలు, భవిష్యత్తును గురించిన విషయాలు తన తండ్రి మాట్లాడడం మనం చూస్తాం. మన జీవితంలో మనం కూడా చనిపోయేటువంటి ముందు దైవికమైనవి, ఆత్మ సంబంధమైనవి, పర సంబంధమైన విషయాలే మనం మన బిడ్డలకు కానీ మన వారికి కానీ నేర్పించాలే తప్ప లోక సంబంధమైనవి, లోక విషయాలు నేర్పించడానికి వీలు లేదు.